ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో టీడీపీ కార్యాలయం నందు ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో బేతంచెర్ల మండలం సీతాపురం గ్రామానికి చెందిన మహిళ వెంకటేశ్వరమ్మ అనారోగ్యానికి గురి కావడంతో మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ హాస్పిటల్లో చికిత్స చేయించుకోవడంతో దాదాపు 2.5 లక్షలు కావడంతో అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా MLA Kotla Jayasurya Prakash Reddy CM relief fund కింద ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయలు రిలీజ్ చేశారు. దీంతో ఆ కుటుంబం ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు.
బేతంచెర్ల మండలం సీతారామపురం. గత 2 నెలల నుంచి నా భార్య అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నందువలన మేము హాస్పిటల్కి పోయి చూపించుకున్నాము. కర్నూలు హాస్పిటల్లో ఇబ్బంది ఉండి కొద్దిగా కాలేదని చెప్తుంటే హైదరాబాద్కి పోయాము. హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో అక్కడ మాకు చాలా ఖర్చు అవుతుందని మేము ఇబ్బందులు పడుతుంటే మాకు కొద్దిగా తెలిసిన వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాడు. దాని కింద మనము మన డోని ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు వారి తరఫున మనము ఆర్థిక సహాయం తీసుకోవడము మాకు చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి గత పేద ప్రజలకు ఇటువంటిది మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సహాయం అందజేసినందుకు నాకు చాలా అభినందనంగా ఆనందంగా ఉంది.
చాలా సంతోషమైంది. ప్రజలకు చాలా ఫైనాన్స్గా సపోర్ట్ చేసే పథకం మొట్టమొదటిసారిగా మన డోన్కు సీఎం నిధి కింద నా డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో 2 lakhs రావడం నిజంగా చాలా మంచి సంతోషం, సంతోషపడడం. చాలామంది పెట్టారు మనం, కానీ ఒక్కొక్కరు 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు. తప్పకుండా అందరికీ వచ్చే ఏర్పాటు చేసే పాటించే వాళ్ళకు తప్పకుండా, ఇటువంటి వాళ్ళకు తప్పకుండా సీఎం నిధుల నుండి, సీఎం ఫండ్స్ నుండి తప్పకుండా అందరిని ఆదుకుంటారనే ఒక మెసేజ్ పంపించారు. ఫస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్ మన డోన్కి వచ్చింది, చాలా సంతోషం. నేను మా ప్రజల తరఫున, నా తరఫున, డోన్ తరఫున సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తప్పకుండా సీఎం గారు తప్పకుండా మీ నిధుల్లో మా అందరినీ కాపాడండి, మా పేదలు కాపాడండి. చాలా సంతోషిస్తారు, చాలా గర్వపడతారు. మమ్మల్ని ఆదుకునే దేవుడు ఉన్నాడు చంద్రబాబు నాయుడు చెప్పి చాలా ప్రజలు సంతోషం. కాబట్టి తప్పకుండా మా అందరికీ అంటే ఎవరైతే ఆర్థిక దెబ్బని 25 బ్యాచ్ బాధపడుతున్నారో వాళ్ళకి మీ సీఎం నిధి కింద ఆదుకుంటారని ఆశిస్తున్నాం. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా భవిష్యత్తు మీ చేతిలో ఉంది అని ప్రజలు కోరుకుంటున్నాం. తప్పకుండా మా ఎవరైతే ఇటువంటి రోగంతో బాధపడుతారో, ఇటువంటి ఇబ్బంది పడుతారో వాళ్ళందరూ ఆదుకొని మరొకసారి మీకు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.